ఒక అద్భుతమైనటువంటి కొలాజ్ లాగా చేసినటువంటి కిరవాణి గారికి టీమ్ కి అభినందనలు తెలియజెప్తూ ఉన్నాము అలాగే మా కో స్పాన్సర్స్ లో మరొకరైనటువంటి కొత్తమసు కృష్ణ గ్రూప్స్ కేకే గ్రూప్స్ వారికి కూడా స్పెషల్ థ్యాంక్స్ తెలియజెప్తూ ఉన్నాము ఈ సినిమాలో పంచమిగా మనకి కనిపించబోతున్నటువంటి అందమైన అమ్మాయి ఈ సినిమా కోసం భరతనాట్యం నేర్చుకుంది హార్స్ రైడింగ్ నేర్చుకుంది ఇన్వైటింగ్ ఆన్ స్టేజ్ పంచమి అలియాస్ నిధి అగర్వాల్ నిధిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము ఇండస్ట్రీలో సినిమాలు తీసి ఆఫీస్ హిట్ కొట్టి నిధి రావాలి అని కోరుకుంటూ ఉంటారు అయితే బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ని కొల్లగొట్టే ముందే సినిమాలోకి నిధి వచ్చేసింది ఏం రత్నం గారికి బోలెడంత నిధి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇన్వైటింగ్ ఆన్ స్టేజ్ ద వెరీ బ్యూటిఫుల్ నిధి అగర్వాల్ చాలా డెడికేటెడ్గా ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ పాటు ఈ సినిమా కోసం కష్టపడి వర్క్ చేసింది నిధి గారు ప్రెసెంటింగ్ అందరికీ నమస్కారం పవన్ కళ్యాణ్ సో ఫ్యాన్స్ కి నమస్కారం సో ఈ రోజు నాకు ఒక చాలా ఎమోషనల్ డే లాగా ఉంది Because uh, I've waited for this moment for so long, for so many years. So I'm super grateful today to be here standing in front of all of you. And, uh, Pawan Kalyan sir, I have never told anybody this, but uh, I am your biggest fan. It's true, it's true. So I'm so happy that I got the opportunity to share screen space with Sir. I think I will all. I think I will always remember this uh, in my whole life. It's been one of my most special experiences. And Ratnam sir, from the bottom of my heart, a salute to you because I don't think any other producer could have carried the film the way you did. So more than me, I want this to happen for you and uh, jyoti sir thank you so much you always say Isaru date records martundi and i really hope that happens i'm praying hard uh, Manoj sir i hope we work much more in the future i really loved working with you thank you so much thank you యోర్ మ్యూజిక్ ఇస్ ద హార్ట్ బీట్ టు ఆ ఫిల్మ్ సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ వన్ థింగ్ బిఫోర్ ఐ గో ఆంది వచ్చేసింది మనల్ని ఎవరినా ఆపేది దిస్ టైమ్ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మా సక్సెస్ మీట్లో లేదంటే విశాఖపట్నంలో కలిసినప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్ నిధింగ్ యూ సూపర్ సక్సెస్